హలో, నమస్కారం. వినపడుతుందా? భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షుడిగా నియమితులైన తర్వాత మొదటిసారిగా తెలంగాణకి వచ్చేస్తున్నటువంటి నితిన్ ముబిన్ గారికి స్వాగతం. నబీన్ వచ్చేశారు. తెలంగాణలో మున్సిపల్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. జాతీయ అధ్యక్షుడు తెలంగాణకి ఎందుకు వస్తున్నారు? ఇక్కడ వారి పరిస్థితి జీరో కనబడతా ఉంది. దానికోసమే జాతీయ అధ్యక్షుని తీసుకొని తెలంగాణకి వచ్చి మళ్ళీ మత విద్వేషాలను రెచ్చగొట్టి దాంట్లో నుంచి లాభం పొందాలనే ప్రయత్నంలో భాగంగానే స్థానిక మున్సిపల్ ఎన్నికల కొరకు ఒక జాతీయ అధ్యక్షుడిని తెలంగాణకి తీసుకొస్తున్నారంటే వారు ఎంత దీనావస్థలో ఉన్నారో బీజేపీ పార్టీ దీనివల్ల అర్థమవుతా ఉంది. సంతోషం, మొదటిసారిగా తెలంగాణకు వస్తూ ఉన్నారు. వారికి కూడా కొంత తెలంగాణ పరిస్థితి తెలవాలి. మీరు రెచ్చగొడితే రెచ్చిపోయే ప్రజలు తెలంగాణ వారు కాదు. మేమందరం కూడా పరిపూర్ణమంటే హిందువులమే. మేమందరం కూడా రోజు పొద్దున్నే దేవుడి పూజ చేసుకునే వాళ్ళమే. కానీ మీలాగా దేవుళ్ళని రాజకీయాల్లోకి లాగి తద్వారా లబ్ధి పొందే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు చేయదు. తెలంగాణకి వస్తున్న జాతీయ అధ్యక్షుడు తెలుసుకోవాల్సిన అంశాలు, ఈ రాష్ట్రంలో బీజేపీ పార్టీకి 8 మంది పార్లమెంట్ సభ్యులు గెలిపించినారు ప్రజలు. అది కూడా ఆనాడు మత దిద్దశలు రెచ్చగొడితేనే, ఓటుకి చోరీ, ఓటు నోట్ చోరీ పాల్పడితేనే ఈ 8 మందిని ఇచ్చారు. సంతోషం. దాంట్లో ఇద్దరు కేంద్ర మంత్రులు. నవీన్ గారు ఆన్సర్ చెప్పాలి. 8 మంది పార్లమెంట్ సభ్యులు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి తెలంగాణకి ఏమిచ్చారు బడ్జెట్లో? ఏ ముఖం పెట్టుకొని తెలంగాణకు ఓట్లాడడానికి వస్తూ ఉన్నారు మీరు? 8 మంది పార్లమెంట్ సభ్యులు, అందులో 2 కేంద్ర మంత్రులుండి మీరు తెలంగాణకి ఏమిచ్చారు? మీరు తెలంగాణ ప్రజలకి స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. 2014లో కేంద్ర అధికారంలో వచ్చిన నాటి నుండి నరేంద్ర మోడీ ప్రభుత్వం తెలంగాణకు అన్ని రంగాల్లో అన్యాయం చేస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర విభజన చట్ట ప్రకారం తెలంగాణకు న్యాయంగా రావాల్సిన పథకాలు, నిధులు, ప్రాజెక్టులు ఇంతవరకు మంజూరు చేయట్లేదు. బయ్యారం స్టీల్ ప్లాంట్, నీటి ప్రాజెక్టులకు జాతీయ హోదా, నవోదయ పాఠశాలలు పలు అంశాల్లో తీరని అన్యాయం చేస్తూనే ఉన్నది. తెలంగాణ మిగతా రాష్ట్రాలకు భిన్నంగా ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో తెలంగాణ రైజింగ్ 2047 లక్ష్యంగా రాష్ట్ర ప్రణాళికలు రూపొందిస్తూ దేశ అంతర్జాతీయ సంస్థల నుండి పెట్టుబడులు ఆకర్షిస్తుంటే కేంద్రం మాత్రం రాష్ట్రంలో పరిశ్రమల ఏర్పాటుకు సహకరించడం లేదు. అడుగడుగున అడ్డంకులు సృష్టిస్తూ ఉంది. నిన్నగాక మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో రాష్ట్రానికి తీరని అన్యాయం జరిగింది. రోడ్డు, మెట్రో రైలు, మూసి ప్రాజెక్టు వంటి కీలక అంశాలని, కీలక ప్రాజెక్టుని విస్మరించింది. జాతీయ అధ్యక్షుడు జవాబు చెప్పాలి ఇవన్నిటికీ. బడ్జెట్లో బయో ఫార్మా, సెమీకండక్టర్ పరిశ్రమల్లో, టూరిజం శాఖలు కూడా విస్మరించినారు. దేశ సంపద దృష్టిలో పన్నుల వసూలు తెలంగాణ ముందు వరుసలో ఉన్న తెలంగాణకు నిధులు మంజూరు మాత్రం కేంద్రం మొండి చేపు చూపుతూనే ఉన్నది. దేశ జీడిపిలో తెలంగాణ వాటా 5.01%. ఈ లెక్కన చూసుకున్నా కేంద్రం నుండి మనకు 3.76 లక్షల కోట్లు దక్కాల్సి ఉన్నా ఈ ఐదేళ్ల కాలంలో వాళ్ళు ఇచ్చింది 1.84 లక్షల కోట్లు మాత్రమే.
జిఎస్టీ వసూల్లో తెలంగాణ 5 ఏళ్లలో 4.3 లక్షల కోట్లు కేంద్రానికి ఇస్తే కేంద్రం మనకు తిరిగి ఇచ్చింది 3.76 లక్షల కోట్లు మాత్రమే. దాంట్లో దాదాపు 30% కోత పెట్టారు. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం సమైక్య స్ఫూర్తికి విరుద్ధంగా రాష్ట్రాల మధ్యన సమన్వయం కల్పించాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వం ఉత్తరాది రాష్ట్రాలకి మాత్రం పెద్దపీట వేస్తూ దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం చేస్తూ ఉంది. ఈ భవిష్యత్తులో ఇది ప్రమాదకరమైన అంశంగా ఎదిగే అవకాశం ఉంది. మా తెలంగాణ ప్రజలు కడుతున్న ట్యాక్సు, చెమటొడిచి కష్టపడి కడుతున్న ట్యాక్సు కేవలం మీ గుజరాత్, ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు దోషి పెట్టడానిక ఏం ముఖం పెట్టుకొని జాతీయ అధ్యక్షుడిగా ప్రచారానికి వస్తూ ఉన్నాడు? వీటన్నిటికీ జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది వారికి. భావోద్వేగాలతో విద్వేషాలను రెచ్చగొడుతూ కేంద్రంలో అధికారులకు బీజేపీ తెలంగాణలో అదే ప్రయత్నం చేయాలనుకుంటుంది. కానీ ఇక్కడ చెల్లదు కాక చెల్లదు. తెలంగాణ ప్రజలు విఘ్నులు. మత వైషమ్యాల్ని అతీతంగా సోదరభావంతో మెలగే తెలంగాణ ప్రజలు బీజేపీ రెచ్చగొట్టే విధానానికి లొంగుతారని నేను అనుకోవట్లేదు. ఇది గత ఎన్నికల్లో రుజువైంది. ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మతం పేరిట కులం పట్టి ఎంత రెచ్చగొట్టాలని చూసినా మీకు డిపాజిట్ పోయినటువంటి సంగతి జాతీయ అధ్యక్షుడు తెలుసుకుంటే మంచిది. అది కూడా కిషన్ రెడ్డి గారి పార్లమెంట్ స్థానంలో జరిగినటువంటి ఎన్నికల్లో కేంద్రంలో మంత్రివర్గంలో ప్రాతినిధ్యం కిషన్ రెడ్డి పార్లమెంటు స్థానంలో జరిగిన ఎన్నికల్లో డిపాజిట్ పోయిన సంగతి నవీన్ గారు తెలుసుకుంటే మంచిదనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. తెలంగాణలో అత్యధికంగా బీసీలు ఉన్నారు. 56.7% బీసీలున్న ఈ రాష్ట్రానికి మీరు వస్తున్న వేళ తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నేతృత్వంలో 2 చట్టాలు తీసుకొచ్చింది. ఉద్యోగ అవకాశాల కోసం, విద్యా అవకాశాల కోసం 2 చట్టాలని గవర్నర్ ఎందుకు తొక్కిపెట్టిండో నవీన్ గారు జవాబు చెప్పాలి తెలంగాణ బీసీ ప్రజానీకానికి. బడుగు బలైన వర్గాలకి బీజేపీ పుట్టుకతోనే వ్యతిరేకము. తనకు తాను బీసీ అని చెప్పుకునే మోడీ తెలంగాణ తీసుకొచ్చిన 2 బీసీ అనుకూల చట్టాలని, ఒక ఆర్డినెన్స్ని గవర్నర్ వద్ద ఎందుకు పెండింగ్లో పెట్టినారో అది మొదటగా బీసీ జనానికి జవాబు చెప్పి మీరు ఎన్నికల ప్రచారంలో పాల్గొంటే బాగుంటుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను.
కేంద్రంలో సామాన్యుడికి నిధుల కోత ఏ రకంగా పెడుతుందో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. సెంటర్ స్పాన్సర్డ్ స్కీములు 20 ఉంటే 17 స్కీములకి నిధులు కొరత పెట్టారు. అంటే బీదవాడు బ్రతకకూడదా? బీదవాడికి ఫలాలు అందించే ఈ స్కీముల్ని క్రమేణా కోతలు పెడుతూ ఎత్తేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే మన్రేగాకి నిధుల కోత పెట్టి గాంధీ మాత్రం పేరు తొలగించి దాన్ని ఎత్తేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మహిళలకి ఈ బడ్జెట్లో దేశవ్యాప్తంగా 90,000 కోట్ల నిధుల కోత పెట్టినారు. మీరు మహిళల గురించి గొప్పగా చెప్పుకుంటారు. ఇంత జనాభా ఉన్న బీసీలకి దేశవ్యాప్తంగా మీరు ఇచ్చింది ఏందయ్యా అంటే 13,600 కోట్లు పెప్పర్మెంట్లు చాక్లెట్ లాగా ఇచ్చి మీరు బీసీలని ఏ రకంగా మోసం చేస్తూ ఉన్నారో బీసీ ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. జిఎస్టీ ద్వారా 7,000 కోట్ల నష్టం తెలంగాణకు జరుగుతూ ఉంటే ఒక్కరోజు కిషన్ రెడ్డి కానీ బండి సంజయ్ కానీ అడిగిన పాపాన పోలే. అభివృద్ధి చేత కాదు, బీద ప్రజలను ఆదుకోవడం చేత కాదు, కేవలం సంపన్న వర్గాల కోసమే పనిచేసే బీజేపీ ఇలా మున్సిపల్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ దేవుళ్ళ పేరిట తెలంగాణలో మత విద్వేషం రెచ్చగొట్టే ప్రమాదం ఉంది. మిత్రులారా, తెలంగాణ ప్రజలు గ్రహించుకోవాలి. నబీన్లు మొబీన్లు వచ్చి దేవుళ్ళ పేర్లు జపించి మనల్ని మన మధ్య చిచ్చు పెట్టి ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తారు. గతంలో నిజామాబాద్లో అదే జరిగింది. భైంసాలో జరిగిన ఒక అల్లరిని ఆసరాగా చేసుకొని అక్కడ ఎంఐఎం బీజేపీ ఒకరికొకరు పకడ్బందీ వ్యూహంలో ఓట్లు పొందగలిగినారు. ఇప్పుడు అలాంటి పరిస్థితి రాకూడదని తెలంగాణ ప్రజలు ఇది అవగతం చేసుకొని వాళ్ళ ఊపిలో పడకూడదని, వారి రొచ్చగడ్డ విధానాలకి లొంగకూడదని, సమయం రాగానే ఇలాంటి విధ్వంసాలు రెచ్చగొడతారు, ఇలాంటి విద్వేషాలు రెచ్చగొడతారు, మతం పేరిట ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తారు. ఇది మనకి, మన భవిష్యత్తుకి, మన పిల్లల భవిష్యత్తుకి విఘాతం కలుగుతుంది సుమా. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది తెలంగాణ సమూలంగా అభివృద్ధి చెందాలని, తెలంగాణలో ఉన్నటువంటి బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి బీద ప్రజానీకానికి సంపూర్ణంగా ఫలాలు అందాలని, మేమిస్తున్న సంక్షేమ ఫలాలు అందాలని, తద్వారా రాష్ట్రం అభివృద్ధి కావాలని, హైదరాబాద్తో సహా తెలంగాణ నగరాలను కూడా దేశ నగరాలతో ప్రపంచ నగరాలతో పోటీ పడాలని తపన పడతా ఉంది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీకి ముందున్నది అభివృద్ధి, సంక్షేమం మాత్రమే.
ఈ మతాల పేరట రెచ్చగొడితే రెచ్చిపోవద్దని, విఘ్నతతో ఓటు వేయాలని మళ్ళీ ఒకసారి నేను జాతీయ అధ్యక్షుడికి ఈ వాస్తవాలు తెలుసుకొని మీరు తెలంగాణకు వచ్చిన వేళ వీటన్నిటికీ జవాబు చెబుతారని నేను ఆశిస్తూ ఉన్నాను. వీటికి జవాబు చెప్పిన తర్వాతనే మీరు ఓట్లు అడిగితే బాగుంటుందనే మాట కూడా మీ ద్వారా వారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. తెలంగాణలో ప్రజలు విఘ్నులు. తెలంగాణ ప్రజలు ఇవాళ కోరుకుంటుంది వారికి రావాల్సిన ఫలాలు, వారికి రావాల్సిన సంక్షేమం, భవిష్యత్తులో వాళ్ళ పిల్లల యొక్క జీవితం యొక్క బంగారుమయం కావాలని కోరుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ కోరుకున్న విధంగా రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం, భవిష్యత్తులో మన పిల్లల కోసం బాటలు వేసుకుందామా? మతం పేరిట, కులం పేరిట ఈ విద్వాసాలకు లోనై మనది మనం కొట్టుకొని మన భవిష్యత్తును పాడు చేసుకుందామా? ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ప్రతి ఎన్నికకు ముందు బీజేపీ పార్టీ ఇలాంటి కుయుక్తులు చేస్తుంది. గతంలో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. ప్రతి ఎన్నికకు ముందు ఒక సెన్సేషన్ సంఘటన ఆనవాయితీగా జరుగుతూ ఉంది. మతాన్ని రెచ్చగొట్టే విధంగా ఏదో ఒక సంఘటన జరుగుతుంది. దాంట్లో అప్రమత్తం ఉండాలని నేను తెలంగాణ ప్రజలు విజ్ఞప్తి చేస్తూ, జాతీయ అధ్యక్షుడు వచ్చిన వేళ ఇవన్నిటి కూడా మేము చేసిన ప్రశ్నలన్నీ కూడా జవాబు చెప్తే బాగుంటుందని తద్వారా మీ ద్వారా నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మీరు పర్టికులర్గా బడ్జెట్ గురించి మాట్లాడుతూ సౌత్ ఇండియాకి జరిగిన మాట కదా, ఇదే అంశాన్ని మరి మీరు రాహుల్ గాంధీతో మాట్లాడించారా? ఈ సౌత్ ఇండియా ఇక్కడ ఇక్కడ ఎక్కువ ఫండ్లు పోతున్నాయి, మరి ఇక్కడ మాత్రం
రాహుల్ గాంధీ జాతీయ నాయకుడు, మాట్లాడే అంశాల్లో డెఫినెట్గా మాట్లాడుతూ ఉన్నాడు. నిన్న మోడీ గారి పేరు దాంట్లో వచ్చింది ఏంటది? ఇంటర్నేషనల్ స్కామ్లో వచ్చింది కదా మోడీ గారి ప్రమేయం, యుఎస్ లీక్ చేసిన దాంట్లో ట్రంప్ లీలలు ఇవన్నిట్లో దాన్ని కూడా ప్రశ్నించినారు. దేశవ్యాప్తంగా సమానత ఉండాలని కోరుకున్న నాయకుడు రాహుల్ గాంధీ గారు. ఇలా దక్షిణాది ప్రాంతం చెందిన మాకు తపన ఉంది, మాకు బాధ ఉంది, నిధుల విషయంలో దక్షిణాదికి అన్యాయం జరుగుతుందని, పార్లమెంట్ ఎన్నికల సీట్ల ఎన్నిక ప్రక్రియలో కూడా అన్యాయం జరుగుతుందని ఇదివరకు మేము మీటింగ్లో చేసాం. డెఫినెట్గా అడుగుతాం. ఈ దేశం ఒకరిగుండగాలని కోరుకునే మేము ఫండ్స్ నిధులు కూడా సమానంగా పోవాలని కోరుకుంటాం మేము. ఎప్స్టీన్ ఫైల్స్లో మోడీ గారి పాత్ర ఎటుపోతా ఉంది దేశం, ఏ రకంగా దిగజారుతూ ఉంది దేశ ప్రతిష్ట. వారికి వారు స్వాతిముత్యాలని చెప్పుకుంటారు కదా, ఎటుపోతా ఉంది దేశ పరిస్థితి, ఎట్లా మబ్బుబారుతూ ఉంది.
సార్, మున్సిపల్ ఎన్నికల్లో జగిత్యాలలో పంచాయతీ, గద్వాలలో పంచాయతీ,
జాతీయ అంతర్జాతీయ సమస్యల గురించి మాట్లాడుకుంటా ఉన్నాం మనం.
మీరు పార్టీ టీఆర్ఎస్ పడుతున్నారు, ఆయన అక్కడి నుంచి ఇక్కడికి వస్తే మీరు టీఆర్ఎస్, ఇక్కడ ఇంత గొడవ అవుతుంది.
ఇది మున్సిపల్ ఎన్నికలు.
జగిత్యాల్లో కూడా సీనియర్ నాయకులు ఇద్దరు కూడా సమన్యాయం చేసే ప్రయత్నం చేశాము. ఇంకేమన్నా లోటుపాట్లు ఉంటే కూడా సరిదిద్దే ప్రయత్నం చేస్తూ ఉన్నాము.
బడ్జెట్ ఏ విధంగా రావాలో ఆ విధంగా వస్తుంది. మీరు అది క్యాష్ బ్యాగులు తెచ్చియాలా, మంత్రులను పంచుకోమని కేంద్రం కిషన్ రెడ్డి అన్నారు.
క్యాష్ బ్యాగులు పంచమని అడగట్లేదమ్మా. మీకు కిషన్ రెడ్డి గారికి నేను సూటిగా అడుగుతా ఉన్నాను, అహ్మదాబాద్ మీద మీకు ఎందుకంత ప్రేమ? కన్న తల్లి హైదరాబాద్ను వదులుకొని, నువ్వు పుట్టిన గడ్డ మూసి నదిని వదులుకొని నీకు అహ్మదాబాదు నర్మదా మీద ఎందుకంత ప్రేమ అని అడుగుతా ఉన్నా. కిషన్ రెడ్డి గారు, మీరు పుట్టింది సికింద్రాబాద్లో, మీ రాజకీయ జీవితం పురుడు పోసుకుంది సికింద్రాబాదు. మీరు సికింద్రాబాద్ గురించి పట్టించుకోరు, మూసీ నది సుందరి గురించి పట్టించుకోరు, నర్మదా కావాలి మీకు, అహ్మదాబాద్ కావాలి. ఇది వారికి ఉన్న చిత్తశుద్ధి.
మున్సిపల్ ఎన్నికల్లో సిట్టింగ్ దగ్గర ఉన్నటువంటి నాయకులకు కూడా మీరు టికెట్ ఇవ్వకుండా, పాత కాంగ్రెస్ నాయకులకు టికెట్ ఇవ్వకుండా కొత్త వాళ్ళకి టికెట్ ఇచ్చారు. చాలా వీడియోస్ వచ్చినాయి సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.
ఎస్,
ఎవరిని
కొన్ని చోట్ల పాత వారికి అన్యాయం జరిగినటువంటి చోట్ల కంప్లైంట్లు వచ్చాయి. 5-6 ఎమ్మెల్యేస్ని కంప్లైంట్ వచ్చాయి, దాన్ని నిశ్చితంగా పరిశీలిస్తూ ఉన్నాం.
ఇప్పుడు మిర్యాలగూడలో ఎమ్మెల్యే అతను వాళ్ళ కొడుకు పోటీ చేస్తాడు, వాళ్ళ భార్య పోటీ చేస్తాడు.
అప్లై మాత్రమే చేసుకున్నారు, ఎవరికి సీట్ ఇవ్వలేదు. మీరు తెలుసుకోండి, అందరూ విత్డ్రా అయినారు. కాంగ్రెస్ పార్టీ ఒక సిస్టమ్ అందరికి అప్లై అవుతుంది. అప్లై చేసిన తెల్లగానే గంటలో కూడా మాట్లాడడం, అందరిని విత్డ్రా చేయించాం. ఎమ్మెల్యేల కొడుకులు పోటీ చేయొద్దని కాదు, అర్హత ఉండి అక్కడ ప్రజలు కోరుకుంటే చేయొచ్చు. కానీ కుటుంబం నుంచి 4 అప్లికేషన్ పడ్డాయనగానే వారు కూడా ఎమ్మెల్యే గారు విజ్ఞప్తితో ఆలోచించి అన్ని విత్డ్రా చేసుకున్నారు. మాకు లెటర్ కూడా రాసినారు.
మీ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు మీరు సూచించిన అభ్యర్థులకు కాకుండా వేరే అభ్యర్థులకు బీఫామ్ ఇచ్చారట కొంతమంది ఎమ్మెల్యేలు.
మేము సూచించినప్పుడు కూడా స్థానికంగా ఉన్నట్టు పరిస్థితి, మేము ఎక్కడ కూడా ఒక పేపర్లో ఎక్కడ వచ్చింది నేను సూచించినట్టు, నేను ఎక్కడ పిసిసి అధ్యక్షుడి హోదాలో స్థానిక స్క్రీనింగ్ కమిటీలు వేసాం, మంత్రులకే బాధ్యత అప్పచెప్పాం. ఎక్కడైనా తప్పులు జరుగుతున్న కంప్లైంట్ వచ్చినా సరిదిద్దుకోవాల్సిందో ఆ సంబంధ మంత్రులకే చెప్పాం. ఎక్కడ పిసిసి అధ్యక్షుడు కానీ ముఖ్యమంత్రి కానీ సీట్ల విషయంలో జోక్యం చేసుకోలే. తప్పులు జరిగితే మాత్రం డెఫినెట్గా దాని మీద పరిశీలిస్తాం.
కానీ పర్టికులర్గా మీ పార్టీలో జాయిన్ అవుతున్నా అని చెప్పినటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అనర్హత వేటు వాళ్ళకు స్పీకర్ క్లీన్ చిట్ ఇచ్చేసారు. బట్ వాళ్ళే టికెట్లు కల్పించడం కావచ్చు, వాళ్ళు దాని గురించి
అసోసియేటెడ్ సభ్యులుగా నేను గతంలో కూడా చెప్పాను, చాలామంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రాష్ట్రంలో ముఖ్యమంత్రి నేతృత్వం జరుగుతున్న అభివృద్ధి సంక్షేమం పట్ల ఆకర్షులై మా నియోజకవర్గంలో అలాంటి అభివృద్ధి కావాలని అసోసియేటెడ్గా పనిచేస్తూ ఉన్నారు. చాలా చోట్ల బీజేపీ సభ్యులు కూడా పనులు చేసుకుంటూ ఉన్నారు. పార్టీలో చేరితేనే పనులు అయినట్టు కాదు కదా, అందరు సమూలంగా రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఒక దీర్ఘకాల ఆలోచనతో మనం ఇస్తూ ఉన్నాము. అసోసియేట్ సభ్యులుగా పనిచేస్తూ ఉన్నారు. అక్కడ గెలవాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వారు కొంత సూచించవచ్చు, తప్పేముంటుంది.
प्रेसिडेंट साहब,
देखिए, हर जगह पे कहीं ना कहीं आपका जगतियाल में हो रहा, आदिलाबाद में हो रहा, जहीराबाद में हो रहा। तो भारतीय जनता पार्टी ये बोली कि जो भी पार्टी के ऑफिशियल कैंडिडेट के अगेंस्ट में करेंगे तो 15 साल सस्पेंड कर देंगे बोला बीजेपी लीडर का प्रेसिडेंट तेलंगाना का। तो आप लोग क्या कहेंगे?
बीजेपी पार्टी के कंट्रोल में कैंडिडेट्स नहीं है, इसलिए बहुत जगह रेबल्स गिरे। हमारी पार्टी कमिटमेंट डिसिप्लिन है, इसलिए तो हमारे पास 99% रेबल कैंडिडेट्स विड्रा करें। आप देखिए record, 99% candidates have withdrawn their nominations. Party के लाइन में चल रहे हैं। वो यो आप बोल रहे मसला बीजेपी में है, वहाँ रेबल्स ज़्यादा है, इसलिए सस्पेंस तक जा रहा। हमारे को रेबल्स ही नहीं है तो किसको सस्पेंड करेंगे हम? हमारे पास रेबल्स ही नहीं है।
Sir Kishan Reddy గారు,
Bandi Sanjay మాట్లాడుతూ స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి నిధులు లేవు, పోసినా రూపాయి వెళ్ళదు అని అంటున్నాడు. అందువల్ల మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీని గెలపండి, నేను కేంద్రంకి వెళ్ళి నిధులు తెచ్చి గెలిపిస్తా.
ఇన్నేళ్ళు ఎలగబెట్టావు సంజయ్ గారు, ఇప్పుడేం ఎలగబెడతారు? ఆయన 7 ఏళ్ళుగా ఉన్నాడు కదా పార్లమెంట్ సభ్యుడిగా, ఏం ఎలగబెట్టారు 7 ఏళ్ళ నుంచి? నేను బీజేపీ పార్లమెంట్ సభ్యులకి, నాయకులకి సూటిగా మీ ద్వారా అడుగుతా ఉన్నాను, ఏం కేంద్రం నుంచి ఏ ఒక్క ప్రాజెక్టు తెచ్చినట్టు దాఖలాలు చూపిస్తే హ్యాబిట్స్ నరెడ్డి మీద డిబేట్ పెట్టుకుందాం. మీరు కేంద్రం నుంచి ఎన్ని నిధులు తెచ్చారు, ఎన్ని ప్రాజెక్టులు తెచ్చారు, మేము రాష్ట్రంలో ఎన్ని ప్రాజెక్టులు తెచ్చాము, గతంలో యూపీఏ ప్రభుత్వం ఏమేమి తెచ్చాము, మీరేం తెచ్చారు, డిబేట్ పెట్టుకుందాం. చాతకాని మంత్రులు, చాతకాని పార్లమెంట్ సభ్యులు ప్రాజెక్టులు తేవడానికి చేత కాదు, నిధులు తేవడానికి చేత కాదు, బడ్జెట్ ఒక రూపాయి పెట్టించే స్తోమత లేదు. వాళ్ళు ఇప్పుడట నిధులు అంటే ఎలక్షన్లు అయితే నిధులు ఇప్పటిదాకా ఏం చేశారు మరి? చేస్తే ప్రజలు ఆదరిస్తారు కదా. కేవలం శ్రీరామచంద్రుడి మతం తప్ప మీరు చేసింది ఏమీ లేదు. ఇంకా ప్రజలు కూడా చాలా అయిపోయింది. శ్రీరాముడు శ్రీరాముడు చెప్పించే ప్రజలు కూడా ఇని ఇని ఇంకా మీరేం తెస్తారు నాయన అడుగుతున్నారు. దేవుడు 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 ఉంటాడు సంజయ్ గారు, మీరేం తెచ్చారు, మీరేం తెస్తారో చెప్పమంటారు. అది చేత కాదు, వెలగబెట్టలేరు.
సార్, దేశ రక్షణకు అవసరమయ్యే రీతిలో హైదరాబాద్లో ఉన్న రక్షణ సంస్థలన్నింటిలో ఎటువంటి నిధుల కొరత లేకుండా చూసామని కిషన్ రెడ్డి గారు అంటున్నారు. అట్లాగే దక్షిణాది రాష్ట్రాల్లో ఎయిమ్స్ అని బీబీ నగర్లో ఒకటి హాస్పిటల్ ఒకటి తీసుకొస్తున్నారు. అది భారతదేశంలోనే ఒక మన ఢిల్లీలో ఉన్న ఎయిమ్స్ మాదిరిగా మన తెలంగాణ ప్రాంతంలో కూడా అది మేము దానికి నిధులు కొరత లేకుండా తీసుకొస్తున్నాం. మేము వివక్ష చూపించామంటే మా ప్రస్తుతం దేశ ఆర్థిక వ్యవస్థ బాగాలేదు కాబట్టి ఈ విధంగా అనుకుంటారని ఆయన చెప్తున్నారు.
సంజయ్ కిషన్ రెడ్డి గారు మొదలు తెలుసుకోవాల్సింది, వారు ఏదైతే రక్షణ సంస్థల గురించి మాట్లాడుతూ ఉన్నారో అవన్నీ కూడా నెలకొంది కాంగ్రెస్ పార్టీ, ఇందిరాగాంధీ. వారైతే ఎయిమ్స్ గురించి మాట్లాడుతున్నారో అది మన్మోహన్ సింగ్ గారు ఇచ్చినారు. మీరు నిధులు కొరత అంటే అస్సాంకి అలా ఎన్ని వేల కోట్ల ప్రాజెక్ట్ ఇచ్చినారు రైల్వేలో, ఎన్ని వేల కోట్లు. గుజరాత్ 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 నుంచి దేశానికి వస్తుంది ఏంటండి?
గుజరాత్ కాంట్రిబ్యూషన్ దేశానికి ఎంత ఉంది, మీరు ఎంత ఇస్తున్నారు రిటర్న్గా? ఈ వివక్ష ఎందుకు? కేంద్రం అంటే తల్లి పాత్ర, ఒక తండ్రి పాత్ర. నార్త్ ఈస్ట్ వెస్ట్ సౌత్ని సమానంగా చూసుకోవాల్సిన బాధ్యత. మీరు ఎందుకు వివక్ష చూపుతా ఉన్నారు? ఇది ప్రమాదకరమైనటువంటి విషయం. ఇది అందరినీ సమానంగా చూసుకునే బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంటుంది. ఆపోజిషన్ ముఖ్యమంత్రికి ఒక రీతి, తన వారున్న చోట ఒక రీతి, ఇది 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 కాదు కదా. ఇది ప్రజాస్వామ్యం, ఇది ఫెడరల్ స్ఫూర్తికి విరుద్ధం కదా.
మున్సిపల్ ఎన్నికలకు యాత్ర రావడం ఏంటంటున్నారు, కానీ రాష్ట్రంలో అధికారంలో ఉన్న టీసీసీ సీఎం మంత్రులు అందరూ తిరుగుతున్నారు కదా.
అదే మున్సిపల్ ఎలక్షన్లో గతంలో ముఖ్యమంత్రులు తిరిగినారు, చంద్రశేఖరరావు తిరగలేదా? మేము రాహుల్ గాంధీని తీసుకురావట్లేదే, ఖర్గే గారిని తీసుకురావట్లేదే. లోకల్ బాడీ ఎన్నికలు కదా.
మున్సిపల్ ఎన్నికల్లో బీసీలకు ఎన్ని సీట్లు ఇచ్చారన్న?
సార్, ఈ పార్లమెంట్ సమావేశాల్లో
బీసీలకు ఎన్ని సీట్లు ఇచ్చారు మున్సిపల్ ఎన్నికల్లో? బీసీలకు ఎంతమందికి ఇచ్చారు?
యా, అది కూడా రావాలి. కౌన్సిలర్ సీట్లలో దాదాపు 50% దాటుతూ ఉంది. మీకు లెక్కలు ఇస్తాం. కౌన్సిలర్ కార్పొరేట్ సీట్లు, జనరల్ సీట్లు కూడా మేము కార్పొరేటర్స్ని కౌన్సిలర్ ఇస్తూ ఉన్నాం. మున్సిపల్ చైర్మన్స్లో కూడా జనరల్ సీట్లు బీసీలకు ఇచ్చి 40%ని అధిగమిస్తాం. ఇది మా కమిట్మెంట్. నేను ముఖ్యమంత్రి గారు ఇచ్చిన కమిట్మెంట్, దాన్ని ఫుల్ఫిల్ చేసుకుంటాం. బీసీలకు డెఫినెట్గా ఆ శాతం ఇచ్చి తీరుతాం.
సార్, ఈ పార్లమెంట్ సమావేశాల్లో రాహుల్ గాంధీ బీసీల రిజర్వేషన్ గురించి ఏం మాట్లాడుతున్నారు?
పెడతారు ఆ బిల్లు, ప్రైవేట్ బిల్లు ఈ సమావేశంలో వస్తుందని ఆశిస్తూ ఉన్నాం.
పోయినసారి దేశవ్యాప్తంగా
ఆయన నోటీస్లో పెట్టాము, ఈసారి వస్తుంది.
దేశవ్యాప్తంగా యూపీ.
మేము రాహుల్ గాంధీతో నేను ముఖ్యమంత్రికి చెప్పడం జరిగింది, ఈ సమావేశంలో వస్తుందని అనుకుంటా ఉన్నాం.
ఇప్పుడు కొత్తగూడెం కార్పొరేషన్లో పొత్తుందని చెప్పి మీరు అంటున్నారు ఓవరాల్గా. కొంతమంది ఏమో పొత్తు లేదు, ఒంటరిగానే బరిలో
సరే, అక్కడ ఉన్నటువంటి కాంపిటీషన్ బట్టి కొంత ఫ్రెండ్లీ ఫైట్ నడుస్తూ ఉంది. కొన్ని చోట్ల వారు నామినేషన్స్, కొన్ని చోట్ల మన వాళ్ళు అధికంగా నామినేషన్ వేశారు. బట్ ఓవరాల్గా మాకు సిపిఐ టీజేఎస్తో గతంలో పొత్తుంది, ఇది బాటంగా అందరికి తెలిసిన విషయమే. సిపిఎంతో కూడా ఇప్పుడు జనగాం అక్కడ ప్రాంతాల్లో అక్కడ లోకల్ నాయకత్వం కొంత పొత్తులు పెట్టుకుంది. మేము బీజేపీ, ఎంఐఎం, బీఆర్ఎస్ పార్టీతో మాకు ఎలాంటి పొత్తు లేదు.
సార్, మీ యాత్ర మీనాక్షి నటరాజన్
వస్తాయి మున్సిపల్ ఎన్నికల తర్వాత యాత్రలు చేస్తాం, యాత్రల తర్వాత మళ్ళీ ఎన్నికలు ఉంటాయి, ఎన్నికల తర్వాత మళ్ళీ యాత్రలు చేస్తాం. నిరంతర ప్రక్రియ.
మైనారిటీస్కి ఎంత పర్సంటేజ్ ఇస్తున్నారు?
बहुत ज़्यादा दे रहे, जितने कांग्रेस पार्टी में दे रहे उतना कहीं नहीं दे, कोई पार्टी नहीं दे रही।
What is the percentage?
वो देखना पड़ता है, हिसाब देख के बोलेंगे, सबसे ज़्यादा हमें दे रहे। Thank you. Social media కొంత క్యాంపెయిన్ లాంచ్ చేస్తూ ఉన్నాం, దయచేసి అక్కడికి వచ్చి మీరు కూడా పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి సోషల్ మీడియా క్యాంపెయిన్ లాంచ్ చేస్తూ ఉన్నాం, దయచేసి అక్కడ రండి.